andhra pradesh లో రాజకీయం ప్రస్తుత రాష్ట్రాల కన్నా చాలా భిన్నంగా, వేగంగా, నూతనంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. తెలంగాణ, andhra pradesh రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన అనంతరం జరిగిన అనేక కార్యక్రమాల తర్వాత andhra pradesh ఇప్పటికి కూడా ఒక నిలదొక్కునే పరిస్థితికి వచ్చిందా అంటే ఖచ్చితంగా ఇంకా రాలేదు అనే సమాధానమే ఖచ్చితంగా వినబడుతుంది. తెలంగాణకు హైదరాబాద్ ఓ పెద్ద సిటీగా ఏర్పడడం, భారీగా డెవలప్ అవ్వడం, ఊహించని స్థాయిలో అరవై పర్సెంట్ బడ్జెట్ కేవలం హైదరాబాద్ సిటీ నుంచే రావడం తెలంగాణకు ముఖ్యంగా చాలా ప్లస్ పాయింట్. అయితే andhra pradeshకు సైతం సీపోర్టు భారీగా విశాఖపట్నం లాంటి సిటీలు పెద్ద పెద్దగా అక్కడక్కడ ఉన్నప్పటికీ స్పష్టమైన రూపురేఖలు దిద్దుకోవడంలో మాత్రం ఫెయిల్ అయింది. ఇక్కడ రాజకీయ లోపమే మెయిన్ కారణం అనేది చాలామంది అంటుంటారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో chandrababu నాయుడు అదే అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాబోయే ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పటి వరకు కూటమి సర్కార్ అంటే chandrababu, pawankalyan, బీజేపీకి సంబంధించి ఎన్డీఏ కూటమి, ఈ మూడు కూడా అధికారంలో చెలాయిస్తున్నారు. సరే, అధికారంలో ఎవరెక్కువ కాలంలో ఉన్నారు అని చూస్తే కనుక ఇక్కడ chandrababu నాయుడు గారే అధిక సంఖ్యలో అధికారంలోకి వచ్చారు విడిపోయిన తర్వాత కూడా. రాష్ట్రంకి సంబంధించిన లోటుపాట్లు, దారుణమైన నిర్ణయాలు తీసుకోవడంలో మాత్రం chandrababu అటర్ఫ్లాప్ అయిపోయారు. ఎప్పుడు andhra pradesh కొత్త రాజకీయ సునామీని ఎప్పుడైనా సృష్టించేటట్టుగానే కనబడుతుంది ఈ పదిహేను ఏళ్ళుగా. ఇక ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చినప్పుడు తాను ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. ఎక్కడ కొత్తదనంతోనే అడుగులు వేశారు. తాను పరిపాలన అనేది నిజంగా ఈ తరహాలో ఉంటుంది, ఇంత గొప్పగా తాను అధికారంలోకి రాగలిగి పరిపాలన చేయగలుగుతాడని ఎవ్వరూ ఊహించలేదు. ఇన్ఫ్యాక్ట్ chandrababu నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తలో అధికారంలోకి వచ్చిన కొత్తలో తనకు అనుభవం లేదని, తన అనుభవం లేని మనిషి ఏం నడిపిస్తాడో ప్రభుత్వాన్ని, చాలా నాశనం చేసేస్తాడు అని ఇలా అనేక రకాలుగా అన్నప్పటికీ నేడు కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది కాలం అయింది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు దారుణమైన నిర్ణయాలు తీసుకొని ఉంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అణిచివేత నిర్ణయాలు తీసుకొని ఉంటే, నిజ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకొని ఉంటే మరి ఈరోజు ఇప్పటి ఏడాది కాలంలో ఒక్కటి కూడా బయట పెట్టలేకపోయారు కదా. ఒక్కటి కూడా ఎస్ ఇదిగో తప్పు అని చూపించే స్థాయిలో ఈరోజు కూటమి లేదు కదా. ఎందుకు? That is గవర్నమెంట్ని గొప్పగా పరిపాలించారు అనే దానికి అర్థం. పేదలకు పథకాలు ఇవ్వడంలో అయితేనేమి, అధికారులకు పనులు అప్పచెప్పడంలో అయితేనేమి, మంత్రులకు మార్చడంలో అయితేనేమి, పనులు చెప్పడం అయితేనేమి, వాళ్ళకు టార్గెట్లు ఇవ్వడం అయితేనేమి, ఇవన్నీ ఒక కొత్తదనం. రాజకీయ సునామీని తేవడంలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక రాజకీయ సునామీ మాదిరిగా గెలిచిన jagan రాబోయే కాలంలో కూడా అంతకంటే వేగంగా మళ్ళీ గెలిచే పరిస్థితులు ఈరోజు ఎందుకు తొలి ఏడాది కూటమి వచ్చిన మొదటి సంవత్సరంలోనే మళ్ళీ jagan వస్తాడన్నది మాట బలపడుతుందంటే దానికి కారణం ఏంటి? మీరు అధికారంలో ఉన్నప్పుడు చేస్తున్నది తప్ప గతంలో ఉన్న jagan చేసింది గొప్ప. ఆలోచించాలి.
ఎలా చేంజ్, ఏం చేంజ్, ఎప్పుడు కూడా చేంజ్ చేంజ్ కోరుకునే వ్యక్తి jagan. కొత్తదనానికి శ్రీకారం చుడుతూ నూతనంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, గ్రామ సచివాలయాలను తీసుకొచ్చారు, ఆర్బీకే వ్యవస్థలను తీసుకొచ్చారు, అమ్మ ఒడి ఇంటికే అమ్మకు ఒక గొప్ప కీర్తినిచ్చే బాధ్యతలను పెంచారు. ఒక పిల్లాడు బడికి వెళ్తే, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కడికి చొప్పున పదహైదు వేలు ఖచ్చితంగా ఇచ్చారు. chandrababu మాదిరిగా ఈరోజు అందరికీ ఎంతమందికి అంతమంది ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఎగ్గొట్టిన ఘనత కాదు jaganది. ఎంతమందికి అయితే చెప్పారో అంతే మందికి ఇచ్చారు, ఎక్కువ మందికి ఇవ్వలేదు, ఒకరికి ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు. మరి ఏం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా? ఎక్కడికి వెళ్ళింది సంక్షేమ పథకాలు? ఎక్కడికి వెళ్ళింది పేదోడి కష్టం బాధ? ఎక్కడికి వెళ్ళింది మంత్రుల ఆవేదన? నూతనంగా ఎన్నుకున్నారు, నూతనంగా కొత్తగా చాలామంది మంత్రులు అధికారంలోకి రాగలిగారు. కానీ వాళ్ళు నిజంగా ఆశించిన మేరకు పనులు చేయగలుగుతున్నారా? లేదు. ఈ పని chandrababu చెప్తున్నాడు. మొన్న ఇటీవల ఓ క్యాబినెట్ మీటింగ్ జరిగింది, chandrababuకు సంబంధించిన క్యాబినెట్ మీటింగ్. స్వయంగా chandrababu నాయుడు గారే మంత్రులు అంటున్నారు, ఏం చేస్తున్నారు మీరు? పర్ఫెక్ట్ విధానం లేదు మీ దగ్గర, పని చేయడం లేదు, వీక్గా ఉంటున్నారు. ysrcpparty అపోజిట్ ఆపోజిట్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని అపోజ్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. ఇలా ఉంటే మిమ్మల్ని మార్చేసే కార్యక్రమం చేస్తానని chandrababu గారు స్వయంగా అసహనం వ్యక్తం చేయడం అంటే ఇంతకు మించిన దౌర్భాగ్యం మరొకరికి ఉంటుందా? దీనికే చెక్ పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా తాను సిద్ధం అనేటట్టుగా మళ్ళీ గ్రౌండ్ లెవెల్ బలంగా తాను తయారు చేసుకుంటున్నారు. ఏదైతే గ్రౌండ్ లెవెల్ దెబ్బతిందో ఆ గ్రౌండ్ లెవెల్ ఈ టూ పాయింట్ ఓలో మాత్రం చాలా బ్రహ్మాండంగా గ్రౌండ్ లెవెల్లో మాత్రం బలంగా తయారయ్యే పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా ysrcpparty జెండా గ్రౌండ్ లెవెల్లో బలంగా నిలదొక్కునే పరిస్థితి కనబడుతుంది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా పెను సునామీ మాత్రం andhra pradeshలో ఖాయమన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఈసారి రాబోయే ఏ పార్టీ అయినా కూడా చాలా ఏళ్ల పాటు గట్టిగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది ఏపీలో. ఎందుకంటే ఐదేళ్లకోసారి పార్టీ మారుతున్నంతసేపు ప్రజల బతుకులు మారవు. ఖచ్చితంగా పది పదహైదు సంవత్సరాలు ఎవరైనా ఒక పార్టీ గట్టిగా నిలదొక్కుంటే బలంగా మంచి జరుగుతుందన్నది క్లీన్గా కనబడుతున్న అంశం. పక్క రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే జరిగింది. కేసీఆర్ గడిచిన చాలా కాలం పాటు తాను ముఖ్యమంత్రి స్థానంలో ఉండడం వల్ల కొద్దో గొప్ప మేలు చూశామని అక్కడి ప్రజలు అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా చాలా కాలం పాటు ఒకే పార్టీ అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఒక పెను మార్పు అనేది ప్రజల్లో స్పష్టంగా కనబడుతుంది అనేది క్లియర్ పాయింట్. ఇక chandrababu నాయుడు గారు అధికారంలోకి రాగలిగారు కూటమితో జతగట్టి. ఒక్కడిగా jaganను ఢీకొట్టే దమ్ము ఇప్పుడు ఏ ఒక్క పార్టీకి andhra pradeshలో లేకపోవడం అంటే jaganను మించిన గనుడు andhra pradeshలో లేడు అనేది క్లియర్గా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సైతం చాలా మార్పులు చేర్పులు చేస్తున్నారు. తాను కీలక దశకు వచ్చేశారు. ఏడాది పూర్తయిన తర్వాత హనీమూన్ పీరియడ్ ముగిసింది కాబట్టి తాను ysrcpparty శ్రేణులను ఉత్తేజపరచడమే కాకుండా గ్రౌండ్ రియాలిటీలకు చాలా దగ్గరగా పనిచేసేందుకు సిద్ధమవుతున్నారు.
కీలక మార్పులు చేర్పులు ఎక్కడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదని, ప్రజలకు ఏ రాజకీయ నాయకుడు దగ్గర ఉంటాడో ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులను ఎక్కడెక్కడ ప్రజలు ప్రజల మన్ననలు ఎక్కడెక్కడ ఏ నాయకుడు పొందారో ఆ నాయకులకు కీలక పొజిషన్లో నిలబెట్టేందుకు గ్రౌండ్ లెవెల్లో తాను సిద్ధం చేస్తున్నాడు. అల్టిమేట్గా చివరిలో తన పెద్ద పాదయాత్ర ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పారు. అంటే ఈసారి కూడా పెద్ద ఎత్తున పాదయాత్ర చేయబోతున్నట్టుగా క్లియర్గా ఇండికేషన్స్ వచ్చేసాయి. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి సర్వసాధారణంగా బయటికి వస్తేనే ప్రజలను కంట్రోల్ చేయడం లేదని పోలీసులు చెప్తున్న తరుణం చూస్తున్నాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సునామీ మాదిరిగా బయటికి వెళ్తే పాదయాత్ర అంటూ తాను బయటికి వస్తే ఇక ఇంటికి వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. మరి అలాంటి పరిస్థితుల్లో ప్రజలను ఎలా కంట్రోల్ చేయగలుగుతారు ఈ కూటమి ప్రభుత్వం? ఆంక్షలు పెట్టినా ఇబ్బంది అవుతుంది, ఆంక్షలు పెట్టిన కోర్టులు మట్టికాయలు వేస్తున్నాయి. అంటే ఏం చేసినా ఏ జగన్ను ఆపే పరిస్థితి లేదు. jagan ఒక సమస్య మీద వస్తున్నాడంటేనే ఆ సమస్యను త్వరగా ఫినిష్ చేయండి అనే ఆదేశాలు వస్తున్నాయి పైనుంచి. ఈ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కారు సైతం ఈరోజు chandrababu నాయుడుకు మొట్టికాయలు వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తున్న ప్రజానికం చూసి కంగు తింటున్నారు. వేల సంఖ్యలో ప్రజలను రావడం అంటే ఇది ఎన్నికల సమయం కాదు, రేపు పొద్దున ఎన్నికలు రేపు కూడా లేవు. మరి ఏమీ లేనప్పుడు కూడా ప్రజలు ఇన్ ప్రేమతో ఈ ఆప్యాయతో ఎగిరెగిరి పడుతూ ఆయన చేయి తాకితే చాలు, ఆయన చూపు నా మీద పడితే చాలు, ఆయన శ్వాస నా శరీరానికి తగిలితే చాలు అనేటట్టుగా ప్రజలు ఈరోజు వస్తున్నారు. ఈ తరహా ప్రజలు రావడం అంటే, ఈ తరహా ప్రేమ చూపడం అంటే, ఈ తరహా వ్యక్తిత్వం కనబరచడం అంటే మాటలు కాదు మిత్రమా, ఇది ఎన్నో జన్మల పుణ్యసుఖం, మరొకటి కాదు. తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసుకున్న గొప్ప పుణ్యమే ఈరోజు కుమారుడికి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందనడంలో సందేహమే లేదు. రాబోయే రోజుల్లో కొత్త రాజకీయ సునామీకి నాంది పలకడమే కాదు jagan పని, కీలక మార్పులు చేర్పులు చేయడమే కాదు jagan పని, దే దేశవ్యాప్తంగా తన యొక్క పార్టీని largest party in the country అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో. Y S R C P party should become biggest largest party in the country అన్నారు. భారతదేశం వ్యాప్తంగా గర్వించదగే స్థాయికి పార్టీని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. ఆ అడుగులు ఖచ్చితంగా నెరవేరుతాయని, మంచి చేసేవాడికి ఆ దేవుడి దయ ఖచ్చితంగా ఉంటుందని మనసారా కోరుకుంటూ ఈ వీడియో లైక్ కొట్టి షేర్ చేద్దాం.